తర్వాత కొంచెం వెడల్పు వస్తుంది. షెడ్ తర్వాత కొంచెం వెడల్పు వస్తుంది.
ఏంటమ్మా భోజనేనా?
బండ్ల శ్రీధర్.
కానీ అప్ అండ్ డౌన్ లాగా మేము ఎక్కడికెక్కడికి మాలేసుకొని ఇచ్చేసుకుంటున్నాం.
బోర్ లేదు అయ్యగారు, బోర్ లేదు, బోర్ ఒకటి ఉండాలి.
ఒక్క సంవత్సరం ఉపయోగపట్టండి, మీ ఇండ్లన్నీ ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ వేయిస్తాం. 90 కోట్లు 100 కోట్లతోటి మాచర్ల టౌన్ వరకే డబ్బులు ఇస్తున్నారు. ఆహా కాదమ్మా, ప్రతి ఇంటికి ట్యాప్ వస్తుంది. రోడ్లు ఏంటంటే పూర్తిగా లేని రోడ్ల ముందేస్తాము, తర్వాత ఈ రెన్యువేషన్కి వచ్చినప్పుడు మళ్ళీ నెక్స్ట్ వేస్తాము. మీరు చేయాల్సిందల్లా మీ ఇళ్ళ ముందు చెత్త తీసపోయి కాలువలు వేయబాకండి దయచేసి. మీకు వేరే వాళ్ళ ద్వారా డబ్బాలు కూడా పంపిస్తారు. ఏదో ప్లాస్టిక్ బకెట్లో వేసుకొని ఆ బండి వచ్చినప్పుడు బండిలో వేస్తే మీ ఇల్లు శుభ్రంగా ఉంటుంది. మీ ఇంటి ముందు మురుగు నిలబడకపోతే మీకు ఈ దోమలు ఈ గోలు ఉండదు. ఉంటాయి, మరి ఏం చేస్తాం? మీరు పోయి చూడండి, నీళ్లు చూడండి, నిండా పెట్టించాము. ఒకవేళ వచ్చే సంవత్సరం ఎండాకాలం వర్షాలు లేట్ అయినా నీళ్ళు ఇబ్బంది జరగకూడదని నిండా పెట్టించాం. వచ్చే సంవత్సరం ఒక్క సంవత్సరం ఉపయోగపట్టండి, మొత్తం టౌన్ మొత్తం కూడా నీళ్ళు వేపిస్తాను. మీరు బాగుండడం కోసమే నన్ను ఎన్నుకుంది. చేద్దామా తల్లి. ఏ ఊరు మీది?
పింఛన్ వస్తుందమ్మా? ఎంత వస్తుంది? బాగా ఇస్తారా?
ఇంటికి వచ్చి ఇస్తుండ్రా అమ్మా 1వ తారీఖు?
4 వేలు. ఒక్క సంవత్సరం ఆగండి, అందరికీ నీళ్ళు వస్తాయి, ఎక్కడ ఇబ్బంది రాకుండా చూస్తాను.
చెప్పారులే.
ఇప్పుడు మీరు 15 సంవత్సరాలు ఆయన్ని చూశారు, 5 సంవత్సరాలు నేనేం చేశాను?